అందరం కలిసి నాన్నను గెలిపించుకుందామని ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె కైవల్యారెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని సోమశిల గ్రామంలో మండల అధ్యక్షురాలు మునగపాటి సునీత ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ఆనం కైవల్యారెడ్డి పాల్గొన్నారు. ముందుగా వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. గ్రామానికి విచ్చేసిన కైవల్యాకు టీడీపీ నాయకులు ఎగ్గు పెంచలయ్య ఆధ్వర్యంలో మహిళలు హారతులతో ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. యువకులు స్టెప్పులు వేస్తూ సందడి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఉప్పల విజయ్ కుమార్, ముక్కు నాగరత్నం గౌడ్, కోసూరు కామేశ్వరరావు గౌడ్, వద్దిపోయిన లక్ష్మీరెడ్డి, గువ్వల పెంచలయ్య, శాకమూరి సుబ్బారావు, ముక్కు చిన్నమస్తానయ్య గౌడ్, జంజం నారాయణ, పిండిక శ్రీను, ఉదయగిరి శ్రీకాంత్, మండల జనసేన పార్టీ అధ్యక్షులు ఉదయగిరి రవి, భరత్, కృష్ణమూర్తి, వేణు తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.